చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేమైతే ఇంకా చేపలకైతే వచ్చామండి. చూడండి మా ఆయన అయితే యూనిఫామ్ అయితే వేసేసినాడు అనమాట. కొత్త వాళ్ళు అయితే తీసుకొని వచ్చినామండి మేమైతే. చూడండి ఇక్కడ మీకు వేట చేసి అయితే మేము చూపిస్తామని చెప్పాం కదా ఫ్రెండ్స్. చూసారా, కొత్త వాళ్ళు అయితే పూర్తి అయిపోయింది అనమాట.
కొత్త వాళ్ళు పూర్తి అయింది. ఇదిగో అప్పుడైతే వీడియోలో చూపించాం కదా ఇలా దీన్ని కట్టేది అనేది. ఇదేనండి అది కొత్తది. ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే చేపలకైతే వచ్చినామండి. మీకైతే కొత్త వాళ్ళ చేపలు ఎలా ఉండేది అనేది చూపిస్తారా, ఏమేమి చేపలు పడతాయి అనేది కొత్త వాళ్ళలో చూపిస్తాను మీకు కూడా. నేను చూస్తా, మీకు చూపిస్తానండి. మనకైతే వల అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పాను కదా లోపల తాళ్ళు అయితే వేస్తున్నానని, కనిపిస్తున్నాయి కదా లోపల తాళ్ళు. ఆ తాళ్ళు అయితే ఆ రోజు అయితే వేస్తున్నానండి నేనైతే తాళ్ళు అయితే లోపల.
ఇవి లోపల తాళ్ళు, తెల్ల తెల్లగా ఉండేటి తాళ్ళు అండి అవి మీకు చూపించినటివి.
లోపల తాళ్ళు, తెల్ల తాళ్ళు. చూద్దామండి ఇప్పుడైతే మనమైతే వల అయితే వేసి చూద్దాం ఎంత మాత్రం పడుతుందా ఏందనేది.
మనసులో గట్టి గంగమ్మని అనుకో, ఫస్ట్ సారి కదా వాళ్ళ కొత్త వాళ్ళతో వేయడం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా చిన్నాయన అయితే వాళ్ళ కుట్టేదైతే మా ఆయనకైతే ఒక రకంగా అయితే నేర్పించేసిన అనుకుంటున్నా. కానీ ఈసారి అయితే మా ఆయన సొంతంగా అయితే వాళ్ళైతే కుట్టి మళ్ళీ తర్వాత ఆమె చేపలు పట్టేది కూడా చూపిస్తామండి. ఇప్పుడైతే కుట్టిన వాళ్ళతో ఇంకా చేపలు పట్టేది చూపిస్తున్నాం మీకు. చూడండి మా ఆయన వేట ఎలా చేస్తున్నాడు అనేది.
చేపలు ఇప్పుడు దాకా ఎండి అటు వెళ్ళిపోయింది లోపలికి.
వెళ్ళిపోయినాయా? చూడండి ఈ కాలువకైతే వచ్చినామండి మేమైతే.
ఇది పాత స్థలం అప్పుడు చూపిస్తున్నది.
వేసినాడు చూడండి మా ఆయన వాళ్ళ. ఇప్పుడు ఇంకా చూద్దాము, రౌండ్గా అయితే పడింది వాళ్ళైతే. వేట చేసేటప్పుడు రౌండ్ పడాలి ఫ్రెండ్స్. రౌండ్గా పడకుండా ఇంకా పక్కగా అట్టట పడిందంటే వాళ్ళకైతే చేపలు అయితే పడవన్నమాట. రౌండ్గానే పడాలా. చూడండి మా ఆయన కొత్త వాళ్ళని నీళ్ళు చల్లుకున్నాడు. ఇంకా గంగమ్మనైతే గట్టిగా అనుకున్నాడు మనసులో అయితే. ఇప్పుడు ఎంత మాత్రం చేపలు పడతాయని చూద్దాం ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ అయితే లాగుతున్నాడు. మొన్న ఇంకా మా చిన్నాన్న వాళ్ళ దగ్గర మీకు పట్టే చూపించాం కదండి. ఇప్పుడు మా ఆయన ఊర్లో చేపల వేట చేస్తున్నాం అనమాట మేము. ఇప్పుడు చూద్దాం ఏమేం చేపలు పడతాయి ఏంది అనేది.
చేపలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి.
లోపలికి వెళ్ళిపోయినాయిలే, పడలేదా? అయ్యో చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మాకైతే పడలేదు. ఒక వాట అయితే వేసినాడు, ఒక వాటకైతే చేపలు అయితే రాలేదనమాట. మళ్ళీ ఇంకొక వాట వేస్తాడండి. ఆ వాట కన్నా చేపలు వస్తాయా రావనేది చూద్దాం. ఫస్ట్ సారి కదా చేపలు పడలేదండి.
ఆకు తుక్కు ఎక్కువ వచ్చింది.
ఆకు తుక్కు ఎక్కువ వచ్చిందిలే. అయ్యో చూడండి, ఇసురు వలనైతే నీళ్ళల్లో అయితే అలా అలా అనుకోవాలండి.
ఇంకో ఈ ఆకులు తుక్కు అంత బద్ది ఇట్లా.
తుక్కు అంతా పోయేటట్టుగా అలా అనుకోవాలా. బాగా ఇదిలించుకోవాలన్నమాట వాళ్ళను. వాళ్ళని ఇదిలించుకొని మళ్ళీ ఇంకొకసారి అనేది మనం ట్రై చేయాలా. ట్రై చేస్తే
నేనైతే అట్లా ఆడ పోయి చేపలు అయితే వలైతే తీసుకొస్తా. ఏమి చేపలు పడుతుంది?
అటు వేసుకొని వస్తావా? వేసుకొని మళ్ళీ ఇడికే తీసుకురా.
ఎడికి వస్తా మళ్ళీ. అంటే పక్కన చెట్టు
సరే ఫ్రెండ్స్, అట్టయితే లోపలికి అయితే వెళ్తున్నాడు అనమాట మా ఆయన. ఇక్కడ బయట అయితే చేపలు పడలేదని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాడు అండి. వెళ్ళిన తర్వాత మీకు అనేది చూపిస్తామండి. ఇక్కడ పట్టుకొని వస్తారంట చేపలు, అప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ ఏమేమి చేపలు పడినాయి అనేది. వెళ్తున్నాడు ఇంకా చేపలు అయితే పట్టుకురావడానికి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే చేపలు అయితే పట్టుకొచ్చినాడు అనమాట. ఏం చేపలు పట్టుకొచ్చినావు?
బొచ్చులు పెద్దవి 30 కేజీలు ఒకటి.
వా అవురబ్బా. చూడండి, మూడే మూడు చేపలు అయితే పడినాయి అనమాట కొత్త వాళ్ళకైతే. స్టార్టింగ్లో అయితే ఇంకా పడలేదు, కానీ రెండోసారి అయితే అటైతే పోయి వేసుకొని వచ్చినాడు అనమాట వాళ్ళకైతే. చూడండి, మూడైతే చేపలు అయితే పడినాయి, పైలట్లు అయితే పడినాయండి. ఇందో చూడండి,
3 సూర్లు వేస్తే 3 బండి.
3 సార్లు వేసిన వాటిలో పోయి 3 సార్లు వేస్తే 3 చేపలు అనేది ఇంకా పడినాయంట ఫ్రెండ్స్, పైలట్లు పడినాయంట. ఇంకా ముందుకైతే పోతామండి.
ఈరోజు మనం
ముందుకు పోయి ఇంకా ఏట ఎంత బాగా జరుగుతుందో జరగలేదు అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
పోవాలి ముందుకు. ఇంకా ఇంకా జర్నీ ఉంది లోపలికి, ఇంకా పోవాలి వెనక్కి.
ఈ రోజు అయితే ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇలా అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ వేట అయితే కాలువ మీద యుద్ధం చేస్తున్నాం మేము ఇద్దరం కలుసుకొని, చేపల యుద్ధం. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్తే చూపిస్తామండి మీకైతే. మళ్ళీ అయితే ఇంకొక చోటుకైతే వచ్చినామన్నమాట, ఇంకొక ప్లేస్కి వచ్చినాం మేము. ఇప్పుడు చూద్దాం చేపలు ఎక్కడన్నా పడతాయో లేదో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అయితే వేసినాడు అనమాట మా ఆయన. వాళ్ళు వేసిన తర్వాత ఇంకా చేపలు ఏమాత్రం వస్తాయనేది చూద్దామండి. చేపలు అయితే రావాలనుకుంటున్నాను, అయితే చేపలు పడాలనుకుంటున్నానండి. చూడండి, కింద అయితే బ్రిడ్జి పై నుంచి కిందకి అయితే వేసినాడు అనమాట వాళ్ళ. పడినాయా? ఓ షెట్, 2 చేపలు అయితే పడినాయండి. మళ్ళీ జిలేబీలే పడినాయండి. చూడండి, జిలేబీలు కొంటరా? జిలేబీలు కొంటరా?
పైకి మనకు వస్తాయి, మనకి కొంటారు కానీ పెద్దగా కొంటారు.
జిలేబీల కన్నా మొయ్యి బుడవలే ఎక్కువ కొంటారులే.
మొయ్యబోవడం ఎందుకు, ఒక చేప కూడా పడలేదు.
ఏమో కొత్తలు కదా చూడొద్దు.
కొత్త వాళ్ళలే వాసన అనేది ఏమన్నా పసికట్టేసినట కొత్త వాళ్ళని.
చూద్దాం, అది చూద్దాం.
అన్నది తెచ్చింటే సరిపోయిందిలే వల. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇంకా రెండు చేపలు అయితే పడినాయండి. ఇవైతే ఒకవేళ ఎవరు తీసుకోకపోతే మేమైతే పైలెట్లు అయితే ఇంకా ఫ్రై అయితే చేసుకొని తింటాం అనమాట. చూసారండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాట వేస్తారండి. ఆ వాటకు వస్తే రావు అనేది చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పైనుంచి అయితే చూడండి పైన ఉన్న మా ఆయన అయితే కిందికి పోయి నీళ్ళలోకి అయితే ఇంకైతే చేపలు పట్టేది అయితే చూపిస్తున్నానండి మీకైతే. చూడండి చేపలు ఎక్కడ ఉన్నాయని గమనిస్తూ వేస్తున్నాడండి విసిరివల. చూడండి ఎలా వేసాడు విసిరివల. ఇప్పుడు చేపలు పడతాయా లేదనేది చూద్దామండి.
బురద బురద ఎక్కువ ఉంది, యాభై బురద ఉంది.
బుడద ఎక్కువ ఉన్నందున చేపలు అయితే తక్కువ పడుతున్నాయండి, పడటం లేదు పెద్దగా. అదిగా కొత్త వాళ్ళు కదా, కొత్త వాళ్ళకి వాసన అనేది పట్టేస్తున్నాయి అన్నమాట.
బురద
పల్లె ఓ ఒక్క చేప ఏం పడినట్టుంది, ఇది పైలట్ ఏమో మళ్ళీ పడింది. పైలట్లో యుద్ధం చేస్తుంది వల. చూసారా ఫ్రెండ్స్, చేపలు అయితే పడటం లేదు. మనం అనుకున్న చేపలు అయితే పడటం లేదండి. కాకపోతే జిలేబీలు అయితే పడుతున్నాయి బాగా. అదే అండి జిలేబీలు అంటారు దాన్ని, పైలట్లు అంటారు, చిప్పలని అంటారు కదా, అవి అయితే బాగా పడుతున్నాయి అన్నమాట వాళ్ళకైతే. మనకైతే ఇప్పుడైతే వేట అయితే ఇంకా చూడండి మా ఆయన చేసిన వేట ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఎన్ని చేపలు పట్టాడని కూడా చూపిస్తానండి. చూడండి చేపలు అయితే చికెన్లు అయితే వేసుకున్నామండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే పైలట్లు అయితే పడినాయండి. ఇంకా ఇదో చూడండి, వావ్, ఇవాళ మాత్రం చేపల వేట మామూలు జరగలేదు. మా వేట అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళతో అలా ఇలా జరగలేదు అనమాట. చూడండి ఎన్ని చిప్పలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చిప్పలు పడినాయి చూడండి. చిప్ప చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎర్ర ఎర్రగా ముళ్ళు ముళ్ళు పైన ఎలా ఉందో, చాలా ఫ్యాషన్గా అయితే ఉందన్నమాట. చూడండి దీని అయితే చిప్ప, ఇంకా అదే నేను చెప్పే కదా ప్రైలేటు, ఇంకా వచ్చేసి జిలేబీలు అని అంటారండి. ఇప్పుడైతే మేమైతే ఫ్రై చేసుకోవాలండి. ఇంకైతే ఇంటికి వెళ్ళి అయితే కొత్త వాళ్ళతో వేట జరగలేదు అనుకోకుండా కొత్త వాళ్ళతో అయితే మొత్తానికి అయితే వేట అయితే బాగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వేట అయితే. చూడండి అలాగే ఒక టైగర్.
రొయ్యలు బాగున్నాయి. మన పెద్ద ఆల్తి పెద్ద అయ్యేలకే.
టైగర్ రొయ్య చూడండి ఎలా ఉందో.
సన్నాలు తీసుకొని వద్దాం చేపలకి, ఆ రొయ్యలకి.
ఎంత కలర్ఫుల్ ఉంది చూడండి ఫ్రెండ్స్. అదేనండి, మేము ఇంకా కట్టిన వాళ్ళదైతే ఇంత కలర్ఫుల్గా రొయ్య పడిద్ది అయితే నేను అనుకోలేదండి.
ఆ రొయ్యలన్నీ, ఆ సైజు రొయ్యలన్నీ వెళ్ళిపోతున్నాయి మన దాంట్లో.
అది కాక పెద్దాలతో ఎందున మాది ఇసురు వాళ్ళు, అందుకే పడటం లేదండి. చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న రొయ్యలు అయితే పడటం లేదు. ఈ సైజ్ అయితే ఇక్కడైతే తీసుకుంటారు ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా మనకైతే పడింది రెండే రెండు రొయ్యలు అనుకుంటా ఈరోజు అయితే. రెండు రొయ్యలు, మూడు రొయ్యలు పడినాయిలే. ఇదేంది పక్కకి వెళ్ళిపోతుంది? ఎక్కడికి వెళ్ళిపోతావు అబ్బా నువ్వు? చూడండి, పైలట్ అయితే ఇన్నైతే పడినాయండి. ఇంకా చూశారు కదా, ఇక్కడ అన్నీ ఎర్రగా ఉన్నాయి. ఇది మాత్రం చూడండి ఎంత కర్రెగా ఉందో. పైలట్ అయితే, నల్ల పైలట్ అయితే పడినాయి.
జిలేబీ.
జిలేబీ అని అంటాం. ఇంకా అదే చెప్పినా కదా, అన్ని రకాలని పిలుస్తాం దీనికి, మూడు రకాల పేర్లు దీనికి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే అండి ఈరోజు అయితే వేట అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటా చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.